లింగారెడ్డి పల్లె టు పెగ్గెపూర్, లింగారెడ్డి పల్లె స్టేజి మెయిన్ రోడ్ నుంచి పోతున్నాం. లింగారెడ్డిపల్లె మెయిన్ రోడ్డు. ఇగో గుట్ట పైన దేవాలయం. Siddipet bypass road, Siddipet bypass road. ఇప్పుడు ఇటు ఈతవనం ఉన్నది, ఈత తాటి చెట్లు ఉన్నాయి. సిద్దిపేట బైపాస్ ఇటు ఉస్మానాబాద్ పోతుంది, ఇటు ఇది హైదరాబాద్ పోతుంది, సిద్దిపేట ఊళ్ళోకి పోతుంది. ఇప్పుడు సిద్దిపేట నుంచి హైదరాబాద్ పోతాను. దుద్దేడు మెయిన్ రోడ్ నుంచి పోతాను, హైదరాబాద్ పోయే రోడ్డు దుద్దేడు. దుద్దేడు ఊళ్ళో నుంచి పోతున్నాం. ఇది బస్సు పోయే రోడ్డు, మెయిన్ రోడ్డు హైదరాబాద్ దుద్దేడు main road.